నమస్తే మిత్రులారా, 9th జనవరి TET పేపర్ 1 అనేటువంటి జరిగింది. ఆ పేపర్ను మనము ఇంగ్లీష్ పార్ట్ అనేటువంటిది క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఎలాంటి క్వశ్చన్స్ అడిగారు, అదేవిధంగా ఎలా ఆన్సర్ అనేటువంటిది చేయాలి. కాబట్టి ఒకటికి రెండు సార్లు మనము రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ నేర్చుకుంటున్నాం, కానీ మార్కులు రావడం లేదు. నిజంగా చెప్పాలంటే పేపర్ 1లో మార్కులు తగ్గుతున్నాయి అంటే అది ఇంగ్లీష్లోనే ఎక్కువగా మార్కులు తగ్గుతున్నాయి సార్, మేము ఎలా చేయాలనేటువంటి అడుగుతూ ఉన్నారు. కాబట్టి ఈ క్వశ్చన్ పేపర్లో ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతున్నారు, ఎక్కడి నుంచి అడుగుతున్నారు అనేటువంటిది క్లియర్ కట్గా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. మీ నుంచి నేను ఆశించేది ఏంటంటే ఒక లైక్, కాబట్టి తప్పకుండా లైక్ ఇవ్వండి. ఇంకా అనేక వీడియోస్ కావాలంటే, మెటీరియల్ కావాలంటే తప్పకుండా మన యాప్ను Sreenu English Club అనేటువంటిది ప్లే స్టోర్ నుంచి మన యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకుంటే ప్రతి క్లాస్ కూడా అందులో ఉంటుంది, ఫ్రీగా మెటీరియల్ కూడా ఉంటుంది. అవన్నీ కూడా వినడానికి ప్రయత్నం అయితే చేయండి. సో ఏది ఏమైనా మీకోసం నేను చేస్తున్నాను కాబట్టి నా కోసం ఒక లైక్ ఇచ్చి అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మెయిన్గా ఇక్కడ ప్యాసేజ్ ఇచ్చారు చూడండి. ఇక్కడ ప్యాసేజ్లో 61 క్వశ్చన్ నుంచి 65 అనేటువంటిది ప్యాసేజ్ ఇచ్చారు. ఇక్కడ మనము ప్యాసేజ్ అనేటువంటిది తర్వాత చేసుకుంటాం కాబట్టి 66 క్వశ్చన్ నుంచి చేయడానికి ప్రయత్నం అయితే చేద్దామండి. ఇక్కడ క్వశ్చన్ చూసినట్టయితే the corporation will build a new bridge across the river Musi అనేటువంటిది ఇచ్చిండు. అయితే choose the appropriate transformation of the given sentence. Transformation అనేటువంటిది ఏ రకంగా మార్పు చెందుతుంది ఈ వాక్యం అనేటువంటిది ఇచ్చిండు. యాక్చువల్గా built by, built by, built by, built by అంటే బై అనేటువంటిది వచ్చిందంటే ఇది దాదాపు ప్యాసివ్ వాయిస్. అంటే ఇక్కడ యాక్టివ్ వాయిస్లో ఉన్నటువంటి వాక్యాన్ని ప్యాసివ్ వాయిస్గా చేంజ్ చేయాలి. కాబట్టి మనకు సబ్జెక్టు, వర్బు, ఆబ్జెక్ట్ అనేటువంటిది కామన్గా మనకు యాక్టివ్ వాయిస్లో ఉన్నటువంటిది ప్యాసివ్ వాయిస్లో చేంజ్ చేసేటప్పుడు ఈ ఆబ్జెక్ట్ అనేటువంటి సబ్జెక్ట్గా మారుతుంది. ఇక్కడ అదే రకంగా వర్బు, అదేవిధంగా ఆబ్జెక్ట్, ఇక్కడ ఆబ్జెక్ట్ అండి. కాబట్టి ఇక్కడ వర్బు, ఇక్కడ సబ్జెక్ట్. కాబట్టి ఆబ్జెక్ట్ ఏముంది, a new bridge across the river Musi అనేటువంటిది ఇచ్చిండు. A new bridge across the river అనేటువంటిది ఇచ్చిండు. కాబట్టి మనం ఇక్కడ ఏం చేయాలి, ఏ న్యూ బ్రిడ్జ్ అలాంగ్ ఇచ్చిండు. అలాంగ్ అనేటువంటిది లేనే లేదు కాబట్టి ఇది కరెక్ట్ కాదు. తర్వాత a new bridge across the river Musi was అనేటువంటిది ఇచ్చిండు. యాక్చువల్గా ఇక్కడ విల్ అనేటువంటిది ఏ టెన్స్కి సంబంధించిందండి, ఫ్యూచర్ టెన్స్కి సంబంధించింది. విల్ అనేటువంటిది ఏ రకంగా మారుతుంది, పీవీలో విల్ అనేటువంటిది విల్ బీగా మారుతుంది. అదేవిధంగా దీని తర్వాత V3 అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఇక్కడ వాజ్ ఇచ్చాడండి, ఇక్కడ విల్ అనేటువంటిది ఇచ్చిండు. విల్ విల్గానే ఉండదండి. అదేవిధంగా విల్ అనేటువంటిది విల్ బీగా మారింది. దీని తర్వాత V3 అనేటువంటిది ఉంది. తర్వాత బై అనే ప్రిపోజిషన్ చేర్చిండు. కాబట్టి ఇక్కడ ఫోర్త్ వన్ ప్యాసివ్ వాయిస్ అనేటువంటిది కరెక్ట్గా ఉన్నటువంటి సెంటెన్స్. కాబట్టి మనకు ఆన్సర్ ఏమవుతుందండి, fourth one is the correct answer. ఇక్కడ వాక్యంలో ఏవి ఇచ్చి పీవీ చేంజ్ చేయండి అని ఎప్పుడు కూడా మనకు అడగడు. కానీ మనమైతే ఈ రకంగా మనము అర్థం చేసుకోవాలి, వాక్యాన్ని చదవాలి. చదివిన తర్వాత ఇక్కడ యాక్టివ్ వాయిస్ ఇది ప్యాసివ్ వాయిస్గా ఎలా చేంజ్ చేయాలనేటువంటిది మనం ఈజీగా అర్థమవుతుంది. వాక్యం క్లియర్ కట్గా మనం చదివితే ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ మనం చూసినట్లయితే, నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే, identify the part that contains an error in the sentence. యాక్చువల్గా ఇక్కడ he did not know nothing about the event. ఇక్కడ చూడండి, ఎర్రర్ ఏ వాక్యంలో ఉంది అనేటువంటిది ఇంపార్టెంట్. కాబట్టి ఇక్కడ చూడండి, he did not అనేటువంటిది ఇచ్చిండు, ఇది కరెక్టే అండి. నో అనేటువంటిది ఇచ్చిండు, ఇది కరెక్టే. Nothing about, nothing about, nothing అంటే ఏమి లేదు అనేటువంటిది అర్థం. అబౌట్ అంటే దాని గురించి, ఏమి అంటే ఈ రెండు ఒకటే పక్క పక్కన ఉపయోగించాల్సినటువంటి అవసరము లేదు. ఎందుకంటే నథింగ్ అంటేనే ఏం లేదు, మరి దాని గురించి అనేటువంటిది అబౌట్ వాడిండు. కాబట్టి ఇక్కడ మనకు సి అనేటువంటిది ఏమవుతుందండి, ఎర్రర్ ఉన్నటువంటి సెంటెన్స్ అనేటువంటిది ఈజీగా మనకు అర్థమవుతూ ఉన్నది. నెక్స్ట్ మనం చూసినట్లయితే, she is now looking dash a job. She is now, ఆమె ప్రస్తుతము, లుకింగ్ అంటే ఎదురు చూస్తుంది. దేనికోసం చూస్తుంది? జాబ్ కోసము. కోసం అనేటువంటిది జాబ్ కోసం చూస్తుంది. కోసం అనేటువంటిది ప్రిపోజిషన్లో మనందరికీ తెలుసండి. ప్రిపోజిషన్లో మనందరికీ తెలుసు కామన్గా ఆఫ్టర్ అంటే తర్వాత, కాబట్టి ఇది కాదు. అబౌట్ అంటే గురించి, కాబట్టి గురించి, కాబట్టి ఇది కూడా కాదు. ఇంటూ అంటే అసలు ఈ ప్రిపోజిషన్ వాడము. ఫర్ అంటే కొరకు, కాబట్టి ఇది డైరెక్ట్ ఆన్సర్ అండి, కొరకు. కాబట్టి she is now looking for a job, ఆమె జాబ్ కోసము ఎదురు చూస్తూ ఉన్నది అనేటువంటిది ఇక్కడ ఈజీగా ఆన్సర్స్ అయితే మనము చేయవచ్చు. నెక్స్ట్ మనం చూసినట్లయితే, Ritesh said to me where will you go to tomorrow. Where will you go to tomorrow అనేటువంటిది క్వశ్చన్ మార్క్ ఇచ్చిండు. ఐడెంటిఫై అప్రాప్రియేట్ రిపోర్టెడ్ అంటే ఇక్కడ డైరెక్ట్ స్పీచ్ ఇచ్చిండు, డైరెక్ట్ స్పీచ్. ఇక్కడ ఇండైరెక్ట్ స్పీచ్ అనేటువంటిది మనం చూడాలి. అయితే డైరెక్ట్ స్పీచ్ నుంచి ఇండైరెక్ట్ స్పీచ్ మనం రాసేటప్పుడు కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి, మనందరికీ తెలుసండి. ఇక్కడ క్వశ్చన్స్ అడిగిండు కాబట్టి ఇక్కడ ఏమొస్తుంది, సెడ్ టు బదులు ఏమొస్తుంది, ఆస్క్డ్. కాబట్టి రితేష్ ఆస్క్డ్ మీ, వేర్కు వేరే ఇచ్చిండు. తర్వాత చూడండి, కామన్గా ఇక్కడ విల్ అనేటువంటిది ఉంది. మనం ఏ రకంగా మారుతుంది, విల్ అనేటువంటిది ఏ రకంగా మారుతుందండి, వుడ్డుగా మారుతుంది. ఏ రకంగా మారుతుంది, వుడ్డుగా మారుతుంది. వాడు క్వశ్చన్ ఇచ్చినా మనం ఏం చేయాలి, ఇక్కడ ఆన్సర్ అనేటువంటిది రాయాలి. అంటే ఆన్సర్ ఆధారంగానే మనము రాయడానికి జరగాలి. అయితే ఇక్కడ మనకు Ritesh asked me where I will, will అనేటువంటిది ఏ రకంగా మారాలనుకున్నాము, వుడ్డుగా మారాలనుకున్నాము. ఆస్క్డ్ మీ వేర్ I అనేటువంటిది ఉంది, తర్వాత వుడ్ అనేటువంటిది V1 ఉంది, దాని నెక్స్ట్ డే, కాబట్టి ఇది కరెక్ట్ అనిపిస్తుంది. Ritesh asked me where I would gone, gone అనేటువంటిది ఉండదు.
ఎందుకంటే V1 ఉండాలి కాబట్టి ఇక్కడ ఇది కూడా కరెక్ట్ కాదు. తర్వాత Ritesh asked me where I would go. ఇక్కడ చూడండి, కామన్గా asked me where I would go the previous day అనేటువంటిది ఇక్కడ టుమారో అనేటువంటిది ఏమవుతుంది మనకు? నెక్స్ట్ డే అనేటువంటిది కావాలి, కానీ ఇక్కడ ప్రీవియస్ డే అనేటువంటిది కాదు కాబట్టి ఇది కూడా తీసేస్తున్నా. ఇప్పుడు మిగిలింది ఒకటే ఒకటి ఏంటంటే మనకు Ritesh asked me where I would go the next day అనేటువంటిది ఆన్సర్ అవుతుంది. డైరెక్ట్ ఇండైరెక్ట్ స్పీచ్ చాలా జాగ్రత్తగా మనం ఆలోచించి చేస్తేనే ఆన్సర్స్ అయితే చేయవచ్చండి. ఇవన్నీ క్లాసులు మన యొక్క యాప్లో ఉన్నాయి, చూడడానికి ప్రయత్నం చేయండి. తర్వాత the king was forced to, the king was forced to a new constitution. చూడండి, the king was forced to, complete the sentence with correct option. Okay, the king was force, king force చేస్తున్నాడు దేనికోసము? న్యూ కాన్స్టిట్యూషన్ కోసం. న్యూ కాన్స్టిట్యూషన్ ఏం చేయాలి? అడాప్ట్ అంటే స్వీకరించాలన్నా, అడిప్ట్ అంటే స్వీకరించుట, స్వీకరించుట, ఎందుకంటే మీనింగ్ చాలా ఇంపార్టెంట్, స్వీకరించుట. తర్వాత అడిప్ట్ అంటే అర్థం ఏంటండి? ప్రావీణ్యుడు, ఫేమస్ అంటే కాన్స్టిట్యూషన్ చాలా ఫేమస్ అనేటువంటిది ఉండదు. అడాప్ట్స్ అనేటువంటిది మార్చుట, అంటే కాన్స్టిట్యూషన్ అది ముందే న్యూ కాన్స్టిట్యూషన్ అంటూ మార్చడానికి అవకాశం లేదు. అలాట్ అంటే కేటాయించుట. అంటే ఇక్కడ సూటబుల్ వర్డ్ ఏదండి? The king was forced to adopt, స్వీకరిస్తున్నాడు a new constitution. కాబట్టి ఇక్కడ ఫస్ట్ వన్ ఆన్సర్ అవుతుంది. ఎందుకు ఆన్సర్ అవుతుందో క్లియర్గా మీరు తెలుసుకుంటే ఈజీగా ఆన్సర్స్ అయితే చేయొచ్చండి. నెక్స్ట్ మనం చూసినట్లయితే Vikas has propensity for getting into debts. Choose the meaning of the propensity. Propensity అనేటువంటి దానికి మీనింగ్ ఏందని అడుగుతున్నాడు. కామన్గా ఇక్కడ చూడండి, ప్రొపెన్సిటీ అంటే ధోరణి అనేటువంటిది వస్తుంది కామన్గా, వాళ్ళ యొక్క ధోరణి. అంటే ఇక్కడ మనం చూసినట్లయితే కామన్గా యాప్టిట్యూడ్ అనేటువంటిది ఏంది? బిహేవియర్, ప్రవర్తన, బిహేవియర్ ప్రవర్తన. తర్వాత మనకు అవర్షన్ అంటే అర్థమైంది విరక్తి, విరక్తి. అదేవిధంగా తర్వాత ఎనిప్ట్నెస్ అనేటువంటి అర్థమైంది అసమర్థత, అసమర్థత. ఇక్కడ మనకు టెండెన్సీ అనేటువంటి అర్థం ఏంటంటే ధోరణి, ధోరణి. ఇక్కడ మనకు ప్రొపెన్సిటీ అనేటువంటి దానికి టెండెన్సీ అనేటువంటిది కరెక్టు సినానిము, సేమ్ మీనింగ్ అవుతుంది. కాబట్టి థర్డ్ వన్ అనేటువంటిది ఆన్సర్ అవుతుంది. కాబట్టి ఇక్కడ చాలా ఈజీగా అయితే ఆన్సర్ చేస్తున్నాము. ఎందుకు చేస్తున్నామంటే ఆ యొక్క క్వశ్చన్స్లో మనకు మీనింగ్ తెలవాలండి. Next, a person who can use the right and left hand equal well. Right hand మరియు లెఫ్ట్ హ్యాండ్ రెండు ఈక్వల్గా ఉపయోగిస్తే is noun. Okay, ఇక్కడ అంబివర్ట్, అంబివర్ట్ అంటే అర్థం ఏంటంటే సందిగ్ధత, సందిగ్ధత, సందిగ్ధత. కాబట్టి ఇది కాదు. అంబిడెక్స్ట్రస్ కాబట్టి రెండు లెఫ్ట్ హ్యాండ్ రైట్ హ్యాండ్ రెండు ఈక్వల్గా ఉంటే వాళ్లకు ఏమంటారండి? అంబిడెక్స్ట్రస్ అనేటువంటిది చెప్తాము. కాబట్టి చాలా ఈజీ మనకు. ఇంకా తెలుగులో సవ్యసాచి అనేటువంటిది చెప్తారండి. నెక్స్ట్ అంబిటియస్ అనేటువంటిది, ఇక్కడ అంబిటియస్ అంటే ప్రతిష్టాత్మకమైన, ప్రతిష్టాత్మకమైన, ప్రతిష్టాత్మకమైన. తర్వాత ఉన్నటువంటిది ఏంటండి? డ్యూయల్ హ్యాండ్, రెండు చేతులు, కానీ ఇక్కడ ఈక్వల్ వెల్ అనేటువంటిది చెప్తుండు. కాబట్టి అంబిడెక్స్ట్రస్ అనేటువంటిది ఆన్సర్ అవుతుంది. ఎక్కువ శాతం డ్యూయల్ హ్యాండర్, డ్యూయల్ అంటే రెండు అనేటువంటిది విధంగా పోతుంటారు. కానీ అంబిడెక్స్ట్రస్ అనేటువంటిది ఇంపార్టెంట్. ఆంబి అనేటువంటిది, ఆంబిగయాస్ అనేటువంటిది అన్క్లియర్ మీనింగ్ అనేటువంటిది కూడా ఇది వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్లో మనం ఇంతకుముందు చెప్పుకున్నామండి. వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్లో ఇవన్నీ కూడా వస్తాయి మనకు. నెక్స్ట్ మనం చూసినట్లయితే action movies are a dime a dozen these days. ఇక్కడ ఏ డిమ్ ఏ డజన్ అనేటువంటిది ఏంది? ఏ డిమ్ ఏ డజన్ అనేటువంటిది ఏంది అంటే ఏ డిమ్ అండ్ డజన్ అంటే సాధారణంగా, సాధారణంగా అంటే అర్థం మనం తెలుసుకోవాలి. రేర్ అంటే అరుదుగా, అరుదుగా. యూనిక్ అంటే ఒకే విధంగా, ఒకే విధంగా. కాబట్టి ఈ రెండు కావు. ఓకే, అన్యువల్ చదివితే అసాధారణంగా, అసాధారణంగా. కాబట్టి ఇది కూడా కాదు. కాబట్టి ఆన్సర్ ఏమవుతుంది? కామన్, సాధారణంగా, జనరల్లీ. ఇంకా చెప్పాలంటే జనరల్లీ. చాలా ఈజీ అండి. నెక్స్ట్ మనం చూసినట్లయితే ఇక్కడ choose the incorrectly spelled word. ఇన్కరెక్ట్గా ఉన్నటువంటి స్పెల్లింగ్ ఏంది అనేటువంటిది చెప్పాడు. కాబట్టి ఇక్కడ మనకు చాలా ఈజీగా ఆన్సర్స్ అయితే చేయొచ్చు. అకామిడేషన్ అనేటువంటిది కరెక్ట్ స్పెల్లింగ్ అండి. ఇంటెలిజెంట్ కరెక్టే అండి. అక్విటెన్స్ అనేటువంటిది కూడా కరెక్టే. ఈ మూడు మనకు చాలా దగ్గరగా మీనింగ్ కూడా తెలుసు. అక్విటెన్స్ అంటే కామన్గా సాక్ష్యము, ఇంటెలిజెంట్ అంటే తెలివైనటువంటి, అకామిడేషన్ అంటే ఎక్కడైనా మనం ఉండడానికి ఉండేటువంటి అకామిడేషన్. తర్వాత ఎంబార్స్మెంట్, ఎంబార్స్మెంట్ అనేటువంటిది ఏంది తెలుగులో మీనింగ్ అంటే ఇబ్బంది. ఏందండి? ఇబ్బంది. ఇక్కడ మనకు ఆన్సర్ ఏమవుతుంది? ఇన్కరెక్ట్ స్పెల్లింగ్ అని చెప్తుంది, ఎంబర్స్మెంట్. కాబట్టి ఇక్కడ మనకు ఆర్ఆర్ రావాలండి. ఏం రావాలి? ఎంబర్స్మెంట్లో BARRASSMENT అనేటువంటిది రావాలి. కాబట్టి ఆన్సర్ ఏమవుతుంది? This one is the wrong spelling కాబట్టి ఇది ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ మనం చూసినట్లయితే she worked hard and dash all her obstacles to her will power. ఇక్కడ చూడండి, she worked subject plus V2 అండి. కాబట్టి ఇక్కడ మనకు ఏం కావాలి? She worked hard and ఇక్కడ V2ఏ రావాలి, ఏదున్న వర్బ్ ఫామ్ V2ఏ రావాలి. ఓవర్ కమింగ్ అనేటువంటిది రాదు, తర్వాత ఓవర్ కేమ్స్ అనేటువంటిది రాదు, ఓవర్ కేమ్ వస్తుంది, కమ్స్ ఓవర్, కమ్స్ ఓవర్ అనేటువంటిది ఉండదు. కాబట్టి ఇక్కడ ఆన్సర్ ఓవర్ కేమ్. అంటే ఓవర్ కమ్ అనేటువంటిది రాదు, కమ్స్ అనేటువంటిది రాదు. ఎందుకు రాదు అనేటువంటిది మనకు తెలుసు, ఎందుకంటే ఇప్పుడు సింపుల్ ప్రజెంట్ టెన్స్ అవుతుంది ఇది, కానీ ఇది సింపుల్ ప్రజెంట్ టెన్స్ కాదు, సబ్జెక్ట్ ప్లస్ V2 అన్న కాబట్టి V2 రావాలి. కాబట్టి ఇక్కడ ఏమవుతుంది? ఓవర్ కేమ్ అనేటువంటిది సబ్జెక్ట్ ప్లస్ V2 సందర్భం కాబట్టి ఓవర్ కేమ్ అనేటువంటిది వస్తుంది. నెక్స్ట్ మనం చూసినట్టయితే childrens are innate poets, very very important. Innate poets అంటే సహజ కవులు, సహజ కవులు అనేటువంటిది అర్థం అండి. అంటే పుట్టుకతో వచ్చినటువంటి స్కిల్ వాళ్ళకు. కాబట్టి ఇక్కడ చూడండి, the meaning of the word innate అనేటువంటిది ఏంది? పుట్టుకతో వచ్చినటువంటి అని చెప్తున్నాం. అంటే సహజంగా వచ్చింది వాళ్ళకు కాబట్టి సహజంగా. అడ్వాంటేజియస్ అనేటువంటిది కాదు. అడ్వాంటేజియస్ అనేటువంటిది ఏందండి? సాహసోపేతమైన, సాహసోపేతమైన, సాహసోపేతమైనటువంటి చిన్నపిల్లలు చేయరు కాబట్టి ఆన్సర్ కాదు. కోఇన్సిడెంటల్, కోఇన్సిడెంటల్ అంటే ఏంది? యాదృచ్ఛికంగా. కోఇన్సిడెంటల్ అంటే యాదృచ్ఛికంగా కాబట్టి ఇది కూడా కాదు. తర్వాత ఎక్సలెంట్, ఎక్సలెంట్ అనేటువంటిది పుట్టినప్పుడే కాదు కాబట్టి ఇది కాదు. న్యాచురల్, జనరల్లీ అనేటువంటిది మనకు తెలుసు, ఇందాక కూడా చెప్పుకున్నాం ఒక బిట్టు. జనరల్లీ సహజంగా అనేటువంటిది. ఇన్నేట్ అంటే సహజంగా పుట్టుకతో వచ్చేటువంటిది అనేటువంటిది అర్థం అండి. Next pick the correct sentence. I can play. చూడండి, I subject, can వచ్చింది. Can compulsory V1 తీసుకుంటుంది, కానీ V1S ఉంది ఈడ, కాబట్టి ఇది ఆన్సర్ తప్పు. The teacher gave us a lot of homework, కరెక్టే ఉంది. I did not, did not తర్వాత ఏముండాలండి ఇక్కడ? V1 ఉండాలి, కానీ ఇక్కడ ఏముందండి? V2 ఉంది కాబట్టి ఇది కూడా wrong. The books is, books అనేటువంటిది ప్లూరల్ కాబట్టి ఈజ్ రాదండి, ఏమొస్తుందండి? ఆర్ వస్తుందండి. కాబట్టి second one is the correct answer. అర్థమవుతుందా లేదా కామెంట్ చేయండి తప్పకుండా. అదే రకంగా food was getting dash during the drought. Okay, drought అంటే ఏంటండి? కామన్గా డ్రాట్ ఏరియా అనేటువంటిది చెప్తాం కదా మనము. కాబట్టి మన కరువు వచ్చినప్పుడు చేసేటువంటి పనులు మనకు అందరికీ తెలుసు. ఫుడ్ వాస్ గెట్టింగ్ కాబట్టి ఇక్కడ మనకు కరువు వచ్చినప్పుడు ఏముంటుందండి? కామన్గా మనకు కొరత అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఇక్కడ చూడండి, కొరత అనేటువంటి దానికి స్పెల్లింగ్ ఏంటంటే స్కేర్సీ అంటే కొరత, కొరత. అబాండెంట్ అంటే సమృద్ధిగా, మనకు సమృద్ధిగా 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 లభిస్తుందా? కాదు. ప్రొలిఫిక్ అంటే ఫలవంతమైన, ఫలవంతమైన కాబట్టి ఇది కూడా కాదు. ఫలవంతంగా దొరుకుతుందా? యాంబెల్ అనేటువంటిది పుష్కలంగా, పుష్కలంగా.
కాబట్టి మూడు కావు, స్కేర్సీ అనేటువంటిది ఆన్సర్ అవుతుంది, drought. Next, there is no tangible evidence to support her claim. Choose the opposite meaning of tangible. టాంజబుల్కు opposite meaning ఏంది అనేటువంటిది అడుగుతూ ఉన్నారు. టాంజబుల్ అంటే మన కళ్ళకు కనిపించేటువంటిది అనేటువంటి అర్థము, ప్రత్యక్షంగా చూసేటువంటిది అనేటువంటిది అర్థము. విజిబుల్ అనేటువంటిది ఇక్కడ చూడండి, ఇక్కడ టాంజబుల్కు ఇక్కడ అడిగినటువంటిది ఆపోజిట్ మీనింగ్. విజిబుల్ అంటే కనబడుట, కనబడుట. అదే రకంగా ఇక్కడ మనం చూసినట్లయితే విటేల్ అనేటువంటిది ఆన్సర్ ఏమవుతుంది? కామన్గా ఇది కూడా కనబడుట, కనబడుట. ఇక్కడ మనకు టాంజబుల్కు ఇక్కడ ప్రత్యక్షమైన అంటే ప్రత్యక్షమైన, పరోక్షమైన అని చెప్పడానికి ఏమంటాము? ఇన్కన్సిడరేబుల్, ఇన్కన్సిడరేబుల్ అనేటువంటిది ఆన్సర్ అవుతుంది. ఇన్కన్సిడరేబుల్ అనేటువంటిది అర్థం ఏందండి? పరోక్షంగా అనేటువంటిది అర్థము. పరోక్షంగా, పరోక్షంగా అనేటువంటిది. టాంజబుల్ అంటే ప్రత్యక్షంగా, ఇదేమో పరోక్షంగా. కాబట్టి ఆన్సర్ థర్డ్ వన్ అనేటువంటిది అవుతుంది. నెక్స్ట్ మనం చూసినట్లయితే identify the silent letter in the word autumn. Autumn, autumn, ఆ ఏ ఆటమ్, ఇవన్నీ వాళ్ళకు తెలియదు కాబట్టి డైరెక్ట్ ఆన్సర్ అండి, fourth one is the answer. చాలా ఇంపార్టెంట్ ఇలాంటివి, చాలా జాగ్రత్తగా ఇలాంటి బిట్స్ అనేటువంటిది నేను చేశాను సైలెంట్ లెటర్, అవి చూడడానికి ప్రయత్నం అయితే చేయండి. I met, ఇక్కడ చూడండి, I met dash in the university yesterday. ఇక్కడ చూడండి I met, ఇక్కడ చూడండి యూరోపియన్ ఇన్ the కాబట్టి ఇది కాదు. I met a European, an European, the European. The European రాదు, యాన్ యూరోపియన్ వస్తుంది, ఏ యూరోపియన్ అనేటువంటిది వస్తుంది. అయితే I met నేను కలిశాను, యాన్ యూరోపియన్ కాదు, ఏ యూరోపియన్ అనేటువంటిది ఫస్ట్ ప్రిఫరెన్స్ అనేటువంటిది. ఒక యూరోపియన్ అని చెప్పే సందర్భాలలో మనం ఇక్కడ ఏం వాడతామంటే మెట్ అనేటువంటిది నేను కలిశాను ప్రత్యేకంగా చెప్తుండే ఆయన కాబట్టి ఒక అనేటువంటి అర్థంలో చెప్తాం కాబట్టి ఏ యూరోపియన్ అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. Next, it was Sunday, it was Sunday కాబట్టి it was Sunday and we dash to go out, to go out. It was Sunday అనేటువంటిది వచ్చింది, it was Sunday అనేటువంటిది వచ్చింది. ఇక్కడ ప్లాన్స్, ఇక్కడ పాస్ట్ టెన్స్కి సంబంధించింది ఇవి. ఫస్ట్ వాక్యం it was Sunday అంటే పాస్ట్ టెన్స్కి సంబంధించింది. ఇక్కడ హ్యాస్ బీన్ ప్లానింగ్ అనేటువంటిది ప్రజెంట్ టెన్స్కి, ప్లాన్స్ అనేటువంటిది ప్రజెంట్ టెన్స్కి, తర్వాత విల్ అనేటువంటిది ఫ్యూచర్ టెన్స్కు. అంటే ఈ రెండు కూడా ప్రజెంట్ టెన్స్కి సంబంధించినటువంటి టెన్సులు. ఇంకా క్లియర్గా చెప్పాలంటే సింపుల్ ప్రజెంట్ టెన్స్ ఇది. ఇదేమో హ్యాస్ బీన్ ప్లానింగ్ అనేటువంటిది ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్కి సంబంధించింది. Will planned అనేటువంటిది కామన్గా, ఇది కామన్గా ఉండదు, ఇట్లా will plus verb అనేటువంటిది ఉండాలి. ఇక్కడ it was Sunday and we dash we planned to go out కాబట్టి V2 అనేటువంటిది ఉంది కాబట్టి answer third one is the correct answer అవుతుంది.
నెక్స్ట్ చూసినట్లయితే చూస్ the meaningful sentence అనేటువంటిది ఇచ్చారు ఇక్కడ. వెరీ వెరీ ఈజీ ఇది. It is possible, ఇక్కడ it is possible capital from outside for the under development economics to modernize themselves with very little. With very little అనేటువంటిది ఇక్కడ లాస్ట్లో రావద్దండి, కాబట్టి ఇది కరెక్ట్ కాదు. ఇక్కడ చూడండి, it is possible under development economics to modernize for themselves కాదు, ఫర్ దెమ్సెల్స్ అనేటువంటిది కాదు, మోడర్నైజ్ అనేటువంటిది దెమ్సెల్స్ అనేటువంటిది ఉండాలి, కాబట్టి ఇది కూడా కాదు. If possible for under development modernize, ఇక్కడ చూడ ఎకనామిక్స్ అనేటువంటిది రావాలి, కాబట్టి ఇక్కడిది ఈ ఫస్ట్ రావాలి, కాబట్టి ఇది కూడా కాదు. If it is possible for under developing economics to modernize, to modernize ఇంతకుముందు ఫర్ దెమ్సెల్స్ అన్నాడు, to modernize themselves with very little capital from outside అనేటువంటిది ఆన్సర్ అవుతుంది. ఈ బిట్ గురించి నేను తర్వాత కూడా మీకు ఒక వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నెక్స్ట్ మనం చూసినట్లయితే identify the plural form of the among following. కాబట్టి చాలా చాలా ఇంపార్టెంట్ ప్లూరల్ ఫామ్. ఇందులో ఉన్నటువంటి దాంట్లో ప్లూరల్ ఫామ్ అమాంగ్ దెమ్, ఇందులో ప్లూరల్ ఫామ్ ఉన్నటువంటిది ఏంది? ఇక్కడ కామన్గా మనం చూసినట్లయితే చిక్ అనేటువంటిది కోడి పిల్ల, చిక్స్, చిక్ ఏమవుతుంది? చిక్స్. తర్వాత అపెండిక్స్ అంటే appendix, very very important appendix. Alumni అనేటువంటి దానికి ఒక్కసారి ఏమవుతుందండి? అలుమ్నస్. తర్వాత గూస్ అనేటువంటిది గీస్. ఇది నీటి మన బాతు ఉంటుంది కదా, అలాగే ఉంటుందండి. కాబట్టి ఒక నీటికి సంబంధించినటువంటి ఒక పక్షి. అదేవిధంగా అల్యూమినియం అనేటువంటిది మనందరికీ తెలుసు అండి కామన్గా. అదే రకంగా అపెండిక్స్ అనేటువంటిది తెలుసు, చిక్ అంటే కోడి పిల్ల అనేటువంటిది తెలుసు. ఇక్కడ అల్యూమినియం అనేటువంటిది ఏమవుతుందండి మనకు కామన్గా? ఇది ఆన్సర్ అవుతుంది. ప్లూరల్ అమాంగ్ the, ఇది ప్లూరల్ అండి, ఇది ప్లూరల్. ఓకే, ఇది సింగులరే, ఇది సింగులరే, ఇది సింగులరే, ఇది ప్లూరల్, ఇది ప్లూరల్, అదేవిధంగా ఇది ప్లూరల్. కాబట్టి ఇక్కడ ఇలాంటి బిట్స్ గతంలో ఇది 5th క్లాస్లో ఉందండి, అక్కడ నుంచి అడగడం అనేటువంటిది జరిగింది. Next, the following is tool for formative assessment in the English primary school. Primary స్కూల్లో ఒక టూల్ ఏది? ప్రాజెక్ట్ వర్క్కి సంబంధించింది. చాలా ఈజీ అండి, కాబట్టి project work. Next, a child and attempting 5 years of age is identified as linguistic adult. A linguistic adult means అంటే 5 ఇయర్స్లో లింగ్విస్టిక్ మాట్లాడడానికి కలిగినటువంటి వయసు అని చెప్తున్నారు. కాబట్టి the child who is able to read and write it is own, correct ఏంటి? మాట్లాడడానికి అంటే స్పీకింగ్ స్కిల్ అనేటువంటిది ఆయనకు డెవలప్ అవుతుంది అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్. తర్వాత able to express most of the needs orally without having resort crying, crying తోటి కాదు, ఎందుకంటే కావాల్సింది మాట్లాడతాడు 5 ఇయర్స్ అన్నప్పుడు.
Written without having resort, ఇది కూడా కాదు, ఎందుకంటే it is need to written, written అనేటువంటిది అవసరం లేదు. Who's able to read and write with support of the adult, అవసరమే లేదు. 5 years అంటే కంపల్సరీ తనకు అవసరానికి తను చెప్తాడు. కాబట్టి ఇది స్పీకింగ్ స్కిల్కి సంబంధించింది. నెక్స్ట్ మనం చూసినట్టయితే identify the post reading activity English class room teaching. Post pre అనేటువంటిది పోస్ట్, పోస్ట్ అంటే అయిపోయిన తర్వాత, అయిపోయిన తర్వాత మనము టీచింగ్ చేసేటువంటిది ఏంది కింది వాటిలో అంటే మనకు మోస్ట్లీ ఇక్కడ individual reading by the learner. Individual reading అనేటువంటిది మనం చదువుతున్నప్పుడే చెప్తామండి. Interaction on the face sheet అనేటువంటిది టాపిక్ ప్రీ రీడింగ్ కిందికి వస్తుంది. ఇది డిస్కోర్స్ రీడింగ్ రైటింగ్ అనేటువంటిది పోస్ట్ రీడింగ్ కిందికి, అయిపోయిన తర్వాత ఒక లెసన్ చెప్పిన తర్వాత లెటర్ రాయటం రాయడం, ఒక లెసన్ తర్వాత మెసేజ్ రాయడం, నోటీస్ రాయడము, డైరీ రాయడము, కన్వర్జేషను, ఇంటర్వ్యూ, ఇవన్నీ కూడా డిస్కోర్స్ రైటింగ్ కిందికి, పోస్ట్ రీడింగ్ కిందికి వస్తుంది. కొలాబరేటివ్ రీడింగ్ కూడా కాదు. నెక్స్ట్ మనం చూసినట్లయితే the following method of teaching is known as natural method. Very very important. Grammar translation మెథడ్ని natural method అని చెప్తాము. డైరెక్ట్ బిట్ అండి ఇది, కాబట్టి ఇలాంటి బిట్స్ వస్తే వదిలిపెట్టొద్దు. Next identify the example of reading for pleasure. Reading for pleasures అంటే సంతోషం కోసం ఏం చదువుతాం మనం? జర్నల్స్ చదువుతామా? చదవమండి. రీసెర్చ్ డాక్యుమెంట్స్ చాలా కాన్సన్ట్రేషన్ పెట్టి చదవాలి. ఇన్స్ట్రక్షన్ మాన్యువల్స్ అనేటువంటిది కాన్సన్ట్రేషన్. ప్లెజర్స్ అంటే సంతోషం. మ్యాగజైన్స్, ఏదైనా మ్యాగజైన్ ఉందనుకో అందులో ఉన్నటువంటి స్టోరీ కావచ్చు, నావెల్స్ కావచ్చు చదువుతాం కాబట్టి ఇది ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ మనం చూసినట్టయితే these words facilitate in locating the words in dictionary. కాబట్టి అంటే ఇక్కడ మనకు డిక్షనరీలో చూసేటువంటి ఈ పదాలను ఏమని చెప్తాము అంటే గైడ్ వర్డ్స్ అంటాము. ఏమంటామండి? గైడ్. ఇది డిక్షనరీలో ఉందండి మనకు కామన్గా. ఎంట్రీ వర్డ్స్ కాదు, సోర్స్ వర్డ్స్ కాదు, డైరెక్షన్ వర్డ్స్ కాదు, కాబట్టి గైడ్ వర్డ్స్ అని చెప్పడం అనేటువంటిది జరుగుతుంది. ఈ రకంగా మీరు ఎస్జిటికి సంబంధించినటువంటి పేపర్ 1 క్వశ్చన్ పేపర్ మనము క్లియర్ కట్గా నేర్చుకోవడం అనేటువంటి జరిగింది. మీకు వీలైతే తప్పకుండా లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, మన యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఈ వీడియో ఎలా అనిపించింది అనేటువంటిది కామెంట్ చేయండి, ఎందుకంటే ఇంత కష్టపడి మీకోసం చేశాను కాబట్టి తప్పకుండా కామెంట్ చేస్తారని, మన యాప్ డౌన్లోడ్ చేసుకుంటారని, ఈ క్లాస్ ఎలా ఉందో చెప్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.